అదేవిధంగా ఒకవైపు ప్రైవేటీకరణను ఆపుతూనే సింగరేణిలో వేలానికి వచ్చినటువంటి 4 బొగ్గు బ్లాక్లను కాపాడాలనే ప్రయత్నం ఒక దిక్కు kcr ప్రభుత్వంతో పాటు కార్మిక సంఘాలు, కార్మికవంత వర్గమంతా ప్రయత్నం చేస్తుంటే, మరి ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే చెప్పిండ్రు, మీ ఖచ్చితంగా సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బొగ్గు బ్లాక్లను తప్పకుండా సింగరేణి సంస్థకే మేం కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మరి చెప్పినటువంటి మాట మాత్రం ఏనాడు నిలబెట్టుకోకుండా మళ్ళీ కేంద్రంలో మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, దాని తర్వాత అధికారంలోకి వచ్చి ఫైనాన్స్ మినిస్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారు, వాళ్ళిద్దరి సమక్షంలోనే ఈ వేలం పాటకు సంబంధించినటువంటి నిర్వహణ సమావేశంలో పాల్గొని వాటిని ప్రారంభించినటువంటి విషయాన్ని ఈరోజు మరి విక్రమార్క గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అంతకుముందేమో మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం, కానీ మీరు ద్వంద్వ వైఖరి, ఒకవైపు ఏమో కార్మిక వర్గం ఏమనుకుంటుందో ప్రజలు ఏమనుకుంటారో అని ఒకవైపు మాట్లాడుతూ మళ్ళీ వేలంలో మీరే పాల్గొని దాంట్లో మరి అతిథిగా మీరు పాల్గొన్నటువంటి విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే మీకు చిత్తశుద్ధి లేదు, ఈ సంస్థను కాపాడాలనేటువంటి ఆలోచన లేదు. మరి ఇంకా మా పైన నిందలు వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు అన్నట్టుగానే ఒకవేళ ఆ 10 సంవత్సరాల పాటు సింగరేణి సంస్థను వేలంలో పాల్గొవద్దని ఆంక్షలు విధిస్తే మరి ఒరిస్సాలో వచ్చినటువంటి నైని బొగ్గు బ్లాక్ ఎట్లా వచ్చింది? సింగరేణి సంస్థకే వచ్చింది కదా. ఆ నైని బొగ్గు బ్లాక్ ఏదైతే ఉందో ఈరోజు నిర్వహించి బొగ్గు మరి ప్రొడక్షన్ తీయడానికి సిద్ధంగా ఉన్నది. మా సింగరేణి సంస్థ ప్రకటించిన దాని ప్రకారమే కర్ణాటకలో కాపర్ కానీ బంగారం గనులకు సంబంధించినటువంటి కొన్ని బ్లాకులను కూడా సింగరేణి సంస్థ దక్కించుకున్నదని సింగరేణి సంస్థ ప్రకటించింది. మరి మీరు చెప్పిన దానికి సత్యదూరం. 10 సంవత్సరాల పాటు ఆంక్షలు విధించింది, కావాలనే సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అందుకోసమే 70,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని గడించేటువంటి సంస్థ మరి గడించలేకపోయింది. పరోక్షకంగా 15,000 కోట్ల రూపాయలు మరి లాభం వచ్చేటువంటి అవకాశాన్ని పోడగొట్టినామని మీరు నిందలు వేయడం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.